కూతురిపై కన్నతండ్రి అత్యాచారం. చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం పెద్దపంజాని మండలం మండలంలోని ఒక గ్రామంలో ఒక తండ్రి మైనర్ కూతురిపై అత్యాచారం చేశాడని బాలిక నానమ్మ ఇచ్చిన ఫిర్యాదు మేరకు పోక్సో కేసు నమోదు చేసినట్లు పలమనేరు రూరల్ సిఐ తెలిపారు. బాధితురాలు చిన్నప్పుడే తల్లి చనిపోవడంతో నానమ్మ వద్ద పెరుగుతుంది. తండ్రి రెండవ వివాహం చేసుకొని వేరుగా ఉంటున్నాడు. తండ్రి అప్పుడప్పుడు వచ్చివెళ్లేవాడని, ఈ క్రమంలో జనవరి ఒకటి సందర్భంగా వచ్చాడని వారు తెలియజేశారు. ఈ క్రమంలో బాలిక గ్రామంలోని దుకాణానికి వెళ్లి వస్తుండగా తండ్రి బాలికను చెట్లలోకి తీసుకొని వెళ్లి అత్యాచారం చేశాడు. బాలిక కేకలు విన్న నానమ్మ గ్రామస్తులను సంఘటన స్థలానికి తీసుకొని వెళ్లే సరికి పరారయ్యాడు. ఈ విషయానికి పై బాలిక నానమ్మ ఇచ్చిన ఫిర్యాదు మేరకు పెద్దపంజాని పోలీసులు పోక్సో కేసు నమోదు చేశారు. నిందితునికోసం గాలింపు చర్యలు చేపట్టారు.
ఇక్కడ ఇక్కడ చూడండి సార్.
చూస్తాం, ఒక్క నిమిషం.
వాళ్ళే మార్నింగ్ నాకు నిద్ర లేపింది సార్. ఓకే ఓకే.
సరేనా? నిన్నటి దినం పెద్ద పంజాని మండలం పోలీస్ స్టేషన్కు ఒక మైనర్ బాలికపై తన తండ్రి అత్యాచారం చేసినాడని చెప్పేసి బాలిక యొక్క నాన్నమ్మ ఫిర్యాదు చేసింది. దాని మీద ఫోక్సో కేసు నమోదు చేశాం. కేసుకు సంబంధించి బాలిక యొక్క నాన్న మొద మొదట వివాహం చేసుకున్నప్పుడు ఈ పాప పుట్టిన వెంటనే అమ్మ చనిపోయింది. అతను తర్వాత వేరే అమ్మాయిని పెళ్లి చేసుకుని బయట నివసిస్తుండేవాడు. అప్పుడప్పుడు వీళ్ళ ఇంటికి వస్తూ ఉండేవాడు. నిన్న జనవరి ఫస్ట్ అని చెప్పేసి వాళ్ళ ఇంటికి వచ్చి ఒక ఊరిలో చికెన్ తీసుకొని తిరిగి వస్తున్న క్రమంలో నా మనవరాలనే వాళ్ళ నాన్ననే అత్యాచారం చేసినాడని చెప్పేసి తెలపడమైనది. ఈ విషయంగా కేసు దర్యాప్తు చేస్తున్నాం. బాధిత బాధితురాల్ని ఆసుపత్రికి చికిత్స నిమిత్తం పంపించినాం. ముద్దాయిని త్వరలో అరెస్ట్ చేస్తాం.